Hello everyone, మీరు నమ్మిన ధైవాన్నే విశ్వం అనుకోండి. ఆ విశ్వంలో ఉన్నది అంతటా ఒకటే శక్తి. కనుక మీరు బలంగా, ఇష్టంగా, గాఢంగా కోరుకుంటే ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరికను నెరవేరుస్తుంది. అంత విశ్వాసాన్ని మీరు ప్రకటించినప్పుడు, నమ్మినప్పుడు, బలంగా అంటే ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ మీ కోరికలేంటి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఈ ప్రపంచంలోకి ఎందుకు వచ్చారు, ఈ దివ్యమైన భూమి మీద మీరు ఏం ఆశిస్తున్నారు, అంత విశ్వాసాన్ని మీరు వ్యక్తం చేసినప్పుడు ఈ అంతటా ఉన్న ఒకే శక్తి దాన్ని తీసుకుంటుంది. ఆ ఎనర్జీ లెవెల్స్లన్నీ కూడా ప్రపంచంలోకి వెళతాయి, వెళ్ళి వాటిని నిజం చేస్తాయి. ఆ విశ్వాసాన్ని అంత కుట్ర చేసైనా సరే మీకు లభిస్తుంది అన్న అర్థం అదే. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు స్పెషల్ హోపోనోపోనో హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. అంతటా ఉన్నది ఒకే శక్తి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని ఒక గురువుగా, లైఫ్ కోచ్గా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఈ వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి. దైవం, విశ్వం ఒకటే. సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటున్నాం, స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటాం. మన విశ్వాసాన్ని మనం ప్రకటించాలి. ఆయనే విశ్వం అనుకోవాలి. మనం ఎవరిని విమర్శించకూడదు, మతాలు డివైడ్ చేయకూడదు, వ్యక్తులను డివైడ్ చేయకూడదు, గాడ్ని డివైడ్ చేయకూడదు, వాడు గొప్ప వీరు గొప్ప ఎవరిని విమర్శించకూడదు. మీకు కావాల్సిన దాని మీదే ఫోకస్ పెట్టాలి. దేన్ని, ఏ శక్తిని, ఏ గాడ్ని విమర్శించకూడదు. మనం ప్రేమను మాత్రమే ప్రకటించాలి. ఆ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. నేను మీకు కొద్దిగా వివరిస్తాను. ఒక విశ్వం ఉంది, మన పాలపుంత, మన గ్రహం, ఆ తర్వాత వ్యక్తులు, మనుషులు, ఆ తర్వాత శరీరంలోని భాగాలు, ఆ వ్యక్తుల్లో మనలో ఉన్న అవయవ వ్యవస్థ, ఇంకా చెప్పాలంటే కణాలు, ఆ తర్వాత అణువులు, ఆ తర్వాత పరమాణువులు, ఆ తర్వాత శక్తి ఉంది. అందుచేత ఎన్నో రకాల స్థాయిలలో ఆలోచించాల్సి వస్తుంది. కానీ ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా శక్తే. ఎనర్జీస్ చూడండి, గాలి వీస్తుంది, అది శక్తి. ప్రకృతి ఎనర్జీ రూపంలో మొక్కలు మొలుస్తాయి, విత్తనాలు మొలకెత్తుతాయి, సూర్యరశ్మి పడి వాటర్ పీల్చుకుని అది శక్తే. అలా మనలో గొప్ప ఆత్మ ఉంది, అది సబ్ కాన్షియస్ మనసు, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైంది, జ్ఞానం కలిగినది, అది మనలో ఉంది, అది శక్తే. ఈ జ్ఞానాన్ని విజ్ఞాన శాస్త్రం, భౌతిక శాస్త్రం ఏ విధంగా అర్థం చేసుకున్నాయో మనం తెలుసుకోవాలి.
తెలుసుకున్నప్పుడు మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఇంత పెద్ద శక్తిని నాలో పెట్టుకుని నేను ఎక్కడెక్కడికో తిరుగుతున్నాను, ఎవరినో ఆశ్రయిస్తున్నాను, వేరెవరినో నాకు అండగా ఉండమని అడుగుతున్నాను, ఒక సెక్యూరిటీ వ్యవస్థ కావాలి, మనుషుల చుట్టూ తిరుగుతున్నాను. కానీ నాలో మహోన్నతమైన శక్తి ఉందని, ఈ విశ్వంలో అది కలిసి ఉందని, నేను ఏది కోరుకుంటే అది నా దగ్గరికి, ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా నా దగ్గరికి చేరుస్తుందని నేను బలంగా విశ్వసించట్లేదని మీకు అప్పుడు అర్థమవుతుంది. మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఈ యుగంలో బతకాలంటే మనకి ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉండాలి. క్వాంటమ్ ఫిజిక్స్ సంబంధించిన ఆవిష్కరణలు కొత్తగా అర్థమవుతున్న విజ్ఞాన శాస్త్రం అదే బోధిస్తుంది. ఆ బోధించే విషయాల్లో చరిత్రలో నమోదైన గొప్ప గురువుల ఆ బోధనలు ఆ సామర్థ్యాన్ని తెలియచేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా లా ఆఫ్ అట్రాక్షన్ విస్తృతమవుతుంది. గొప్ప గొప్ప సైంటిస్టులు, అమెరికా అధ్యక్షులు, సైంటిస్టులే కాకుండా ఇంజనీర్సు, యాక్టర్సు అనేక రంగాల్లో, సైన్స్లో కానీ ఇంకా అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. మనం స్కూల్లో విజ్ఞాన శాస్త్రం కానీ, భౌతిక శాస్త్రం కానీ, సైన్స్, ఫిజిక్స్ కొద్దిగా వినుంటాం, కేవలం ఆ 10th class సమయంలో మాత్రమే. తర్వాత వినలేదు. అయినా క్వాంటమ్ ఫిజిక్స్ గురించి రాసిన అనేక పుస్తకాలు పెద్ద పెద్ద లైబ్రరీలో విపరీతంగా ఉన్నాయి, నెట్లో ఉన్నాయి. వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నప్పుడు, వాటిని అర్థం చేసుకోవాలంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. అసలు ఈ ప్రపంచం ఏంటి, ఈ గెలాక్సీలు ఏంటి, యూనివర్స్ ఏంటి, శక్తి ఏంటి, ప్రకృతి ఏంటి, పంచభూతాలు ఏంటి, నాలో ఉన్న ఆత్మ ఏంటి, ఇది బయటకు వెళ్ళిపోతే ఈ శరీరానికి ఎందుకు వాల్యూ లేదు, అది ఏ ఎనర్జీతో కూడుకుని ఉంది, ఏదంటే అది ఎందుకు తీసుకుంటుంది, భగవద్గీత ప్రకారం యద్భావతి తద్భావతం అంటే అది ఎందుకు తీసుకుంటుంది, అది నిజం ఎందుకు అవుతుంది, మరి అన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథంలోది అది ఎందుకు నిజమవుతుంది, ఈ సైన్స్ ఏంటి, ఎనర్జీస్ ఏంటి అని ప్రశాంతంగా అర్థం చేసుకున్నప్పుడు ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. గురువు లేనిదే ఆ విద్య పనికిరాదంటారు. అంటే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. అందువల్ల గురువు ద్వారా ఒకసారి నేర్చుకుంటే తప్ప అది అర్థం కాదు. ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఏది వర్కౌట్ అవుతుంది. కారణం ఆ రూట్ మ్యాప్ తెలియకపోవటం, సీక్రెట్స్ తెలియకపోవటం, ఆ ఫీలింగ్స్ వ్యక్తం చేయటం తెలియకపోవటం, హోపోనోపోనో ప్రేయర్ మీనింగ్ తెలియకపోవటం, విజువలైజేషన్ ఎలా చేయాలో, కంఫర్ట్గా ఎంత అద్భుతంగా చేయాలో తెలియకపోవటం, క్రియేషన్ బుక్లో ఎంత ఇష్టంగా రాసుకోవాలో, మన లైఫ్ అంటే మనం ఎంత ప్రాణం పెట్టాలో తెలియకపోవటం, మనీ మెడిటేషన్ ఎలా చేయాలో తెలియకపోవటం, ప్రపంచంలో ఎలా బతకాలో, ఏం మాట్లాడకూడదో అవన్నీ తెలియకపోవటం. అందుకే గురువు అనే పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు ద్వారా నేర్చుకుంటేనే తప్ప సంవత్సరాలు అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. లేకపోతే ఇక్కడ క్వాంటమ్ ఫిజిక్స్ అదే చెప్తుంది. ఒక శక్తి అనే విషయాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకున్నప్పుడు, దాన్ని వంట పట్టించుకున్నప్పుడు ఈ కొత్త విజ్ఞాన శాస్త్రం చెప్పే ఈ సిద్ధాంతాలన్నీ కూడా సులభంగా అర్థమవుతాయి.
పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. మీకున్న అపారమైన నమ్మకం బలపడుతుంది. ఈ విశ్వంలో అన్నిటికన్నా శక్తివంతమైన ప్రసార స్తంభం, ఆ ట్రాన్స్మిషన్ టవర్ మీరేనని అప్పుడు మీకు అర్థమవుతుంది. మనలోని ఒక వ్యక్తిలో విద్యుత్తు 7 మహానగరాలకి అందించే, వారం రోజుల పాటు అందించగల శక్తి ఉందని సంగతి మీకు అప్పుడు అర్థమవుతుంది. అది సులువుగా అర్థమయ్యే సమయం గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు తప్ప అర్థం కాదు. కన్ఫ్యూజన్స్ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, బాధను వ్యక్తం చేస్తూ ఉంటాం, విమర్శల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటాం, బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉంటాం. చిన్ననాటి నుంచి ఈ డబ్బు పట్ల, ఈ శక్తుల పట్ల తెలియక కొన్ని వ్యతిరేకమైన పనులు చేస్తుంటాం. అవన్నీ కొన్ని లక్షల్లో బ్లాక్స్ కింద ఏర్పడిపోయి కోరుకుంటుంటే రావట్లేదు, టెన్షన్స్ వస్తున్నాయి. ఆ టెన్షన్స్ని, నెగిటివ్స్ని రిలీజ్ చేసుకోవటం రావట్లేదు, క్లీన్ చేసుకోవటం తెలియట్లేదు, తద్వారా ఏది జరగట్లేదు. ఇలా అన్నీ అర్థమైనప్పుడు క్లీన్ చేసుకోవటం, ఈ శక్తి అంటే ఏంటి, మన ఆత్మ అంటే ఏంటి, సైన్స్ ఏంటి, విశ్వం ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో మీరు ప్రకంపిస్తారు. ఏ సమయంలోనైనా మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారణ చేసేవి ఆ సమయంలో మీ మనసులో ఉండే ఆ ఆలోచనలు, ఆ మాటలు, ఆ అఫర్మేషన్స్, మీరు కోరుకున్న, మీరు వ్యక్తం చేస్తున్న ఏడుప, బాధ, డిప్రెషనా, అవే యూనివర్స్లోకి వెళ్ళి ఆ శక్తి ద్వారా నిర్మితమయ్యి మళ్ళా తిరిగి ప్రకంపిస్తుంటాయి. ప్రతిదీ శక్తి రూపంలో వందల రెట్లు మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఎస్, ఆహా, ఈ అంశం అనేది మీకు అంత చక్కగా అర్థమైనప్పుడు, మీరు కోరుకునే దాని గురించి అద్భుతంగా మనసు పెట్టి ఆలోచించినప్పుడు, ఆ బ్లాక్స్ క్లీన్ అయిపోయినప్పుడు, ఆ ఫ్రీక్వెన్సీని చాలా అద్భుతంగా మీరు విశ్వంలోకి మీ ఆత్మ ద్వారా పంపిస్తారు. మీరు కోరుకున్న దానికి ఉన్న శక్తి ఆ ఫ్రీక్వెన్సీలో ప్రకంపించి అది మీకు అందుతుంది. మీరు కోరుకున్న దాని మీద ప్రాణం పెట్టినప్పుడు, బలంగా ధ్యాస పెట్టినప్పుడు ఆ వస్తువులోని పరమాణువుల ప్రకంపనలని మీరు మారుస్తుంటారు. మీ ధ్యాస దాని మీద పడుతూ ఉంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నరుడి నరదృష్టి అంటారు, రోడ్లు పగులుతి అంటారు. అంటే ఒక్కొక్క చూపు అలా ఉంటుంది. అందుకని బ్లాక్స్ ఏర్పడతాయి, అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడి అడ్డుకుంటా ఉంటాయి. అందుకని క్లీన్ చేసుకోవాలి. అంతే ఇంట్లోనూ ఒంట్లోనూ ఆ నెగిటివ్ అంతా క్లీన్ చేసుకున్నప్పుడు, చేయించుకున్నప్పుడు, గురువు ద్వారా ఆ ప్రక్రియ తెలుసుకున్నప్పుడు ప్రతి దాన్ని అట్రాక్ట్ చేస్తారు. అలా ఆ వస్తువుని మీరు మారుస్తారు మీ దృష్టి ద్వారా. మీకు ప్రకంపనలు పడి దాన్ని మీ దగ్గరికి చేరేటట్టుగా దానిలోని ప్రకంపనల్ని మీరు సృష్టిస్తారు మీ మనసులో, మీ ఆత్మ ద్వారా. ఈ విశ్వంలో అన్నిటికన్నా శక్తివంతమైన ప్రసార స్తంభం మీరే అనటానికి ఇదే ఉదాహరణ. మీ ఆలోచనల ద్వారా మీలోని శక్తి మీద దృష్టి కేంద్రీకరించి, అలా దృష్టి కేంద్రీకరించిన వస్తువులోని ప్రకంపనలను మార్చి ఒక అయస్కాంతం లాంటి శక్తితో మీలోని ఆత్మ ద్వారా వాటిని మీ దగ్గరికి ఆకర్షించుకునే శక్తి మీలోనే ఆ ప్రసార స్తంభం, ఆ అద్భుతమైన ప్రక్రియ, అంత శక్తి మీలో ఉంది. మీరు కోరుకునే మంచి విషయాల గురించి మీ మనసులో భావాలు తలెత్తి మీరు ఆలోచించినప్పుడు వెంటనే మీరు ఒక ఫ్రీక్వెన్సీలోకి చేరిపోతారు. అప్పుడు ఆ మంచివన్నీ కూడా మీ పట్ల ప్రకంప చెంది ప్రకంపించి ఆ తర్వాత ఆ ఫ్రీక్వెన్సీ ఒక శక్తి కింద మారి ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను, డబ్బుని, సంపదలను, వస్తువులను చైతన్యపరిచి ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీరు కోరుకున్న దాన్ని మీ వద్దకు, మీ జీవితంలోకి ఈజీగా చేరుస్తుంది. ఆ విశ్వ నియమాలు తెలుసుకున్నప్పుడు, ఆ యూనివర్స్ నియమాలు పాటించినప్పుడు, ఆ శక్తి అనే గొప్ప దేవుడి నియమాలు విన్నప్పుడు, మీ వంట పట్టించుకున్నప్పుడు ఈ అద్భుతాలు జరుగుతాయి. ఆకర్షణ సిద్ధాంతం సమానమైనవి పరస్పరం ఆకర్షించబడతాయని అంటుంది. మీరు ఒక శక్తివంతమైన అయస్కాంతం, అందుచేత మీరు విద్యుత్ శక్తిలో మీకు కావలసిన వాటిని అందుకునే శక్తిని మీరు సులభంగా సమకూర్చుకుంటారు. మనుషులు తమకు తామే అయస్కాంత శక్తిని తయారు చేసుకోగలుగుతారు, అట్రాక్ట్ చేయగలుగుతారు. 7 మహానగరాలకి అందించేంత గొప్ప శక్తిని పొందుతారు. ఎందుకంటే బయట వారెవరూ కూడా వారి తరపున ఆలోచించటం, అనుభూతి చెందటం సాధ్యం కాదు. అసలు మన ఫ్రీక్వెన్సీని సృష్టించేవి మనలోని ఆలోచనలే, మన భావాలే, మనమే, వేరెవరు కాదు. దాదాపు 100 ఏళ్ల క్రితం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి అనేక మంది సైంటిస్టులు, Nikola Tesla, Albert Einstein, Wallace D Wattles, Rhonda Byrne, ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా విజయాన్ని ప్రాక్టికల్గా సాధించారు. వాళ్ళు నిరూపించి, వాళ్లే ప్రయోగం చేసి నిరూపించి, ఎస్ ఇది పని చేస్తుంది, ఇది ఉంది, ఇది నిజం అని 150 సంవత్సరాల క్రితం కొంతమంది, 100 సంవత్సరాల క్రితం కొంతమంది అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఈ గొప్ప వాళ్ళంతా ఒకే స్ట్రీట్లో ఉంటారు, ప్రపంచానికి కనిపించరు. అత్యంత సంపన్నులయ్యారు ఇది తెలుసుకుని, నేర్చుకుని. కానీ ఎక్కడ అహంకారాన్ని ప్రదర్శించరు, బయటికే కనపడరు ప్రపంచంలోకి. అలాంటి ఈ అద్భుతమైన ఆ విశ్వ జ్ఞానాన్ని, ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఆవిష్కరణ సహాయం లేకుండా, ఆవిష్కరణల సహాయం లేకుండా ఈ విశ్వం ఎలా పనిచేస్తుందనేది చార్లెస్ హాలెల్ తెలుసుకున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, విశ్వం తాలూకు మస్తిష్కం తెలివైనదే కాదు, అది ఒక పదార్థం. ఆ పదార్థం ఆకర్షణతో కూడుకున్న ఒక మహోన్నతమైన శక్తి. అది విద్యుత్ కణాలను ఆకర్షణ సిద్ధాంతం ద్వారా ఒక చోట చేర్చి వాటిని పరమాణువులుగా మారుస్తుంది. అదే సిద్ధాంతం ద్వారా పరమాణువులు ఒక దగ్గర చేర్చబడి అణువులుగా మారతాయి. అణువులు పదార్థ రూపం పొంది ప్రతి వస్తువు స్పష్టంగా వ్యక్తమవటానికి, మనం వద్దకు చేరటానికి ఈ ప్రక్రియ వెనుక అనేక కారణాలున్నాయి. అదే ఆకర్షణ సిద్ధాంతం, అదే లా ఆఫ్ అట్రాక్షన్. ఇది సృజన శక్తిగా పనిచేస్తుంది. ఇది ఒక పరమాణువుల విషయంలోనే కాదు, విశ్వలోకాలు, విశ్వవ్యాప్తం, ప్రకృతి, పంచభూతాలు, ఇంకా మనిషి ఊహాశక్తికి అందే ప్రతి విషయంలోనూ ఇదే శక్తి మనకి కనిపిస్తుంది.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్, ఇది యూనివర్స్, ఇదే దేవుని యొక్క మహిమ. యూనివర్స్ అన్న గాడ్ అన్న ఒకటే. అంటే మనం తెలుసుకోకపోతే ఆ అజ్ఞానంగానే ఉండిపోతాం, కోరుకోకుండా ఇక ఈ జీవితం ఈ కర్మ ఇంతే అని అట్లాగే ఉండిపోతుంటారు, రోగంలో ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ. కానీ మనం సృష్టించాలి, మనకేం కావాలో మనమే క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. సృష్టికర్తలం, దిగులు పట్టం కాదు, డిప్రెషన్లోకి వెళ్ళటం కాదు, దాని అంతు చూడాలి. ఈ జీవితాన్ని నేను ఎందుకు మార్చుకోకూడదని కసి పట్టుదల పెరిగిపోవాలి. మనమేం చేస్తాం? బాధల వైపు తిట్టారని, విమర్శించారని, నాకు అర్హత లేని ఇవి తలుసుకుంటా ఉంటాం. మరి అది భూమిలోకి నెట్టేస్తుంది, పాతాళంలోకి ఎదగకుండా. మారాలి మీరు. మీరు ఒక మహోన్నతమైన శక్తి, 7 మహానగరాలకి విద్యుత్ అందించగలంత పవర్ఫుల్ శక్తి మనలోనుంది. అది కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. బాడీని మారుస్తుంది తప్ప అది మీరు వెలుగు అంటే మీరు నిరూపిస్తేనే, మీకేం కావాలో అడిగితేనే, ఆ ప్రకంపనలు మీరు బయటకు వ్యక్తం చేస్తేనే విశ్వంలోకి వెళ్తా. ఏ దేవుడు కరుణించి మన వద్దకు రాడు. అయ్యో పాపం తనకు తెలియదని జాలి తలవరు. ఆకలి అవుతుందంటేనే అమ్మ అన్నం పెడుతుంది. మనం క్రియేట్ చేస్తేనే అది రెడీ అవుతుంది. మనం ఒక మొక్కను తెచ్చి ఇష్టంగా పాతి దానికి ఎరువేసి నీళ్లు పోస్తేనే అది పెరుగుతుంది. మనం చేయకుండా ఏది రాదు. మనం చదవకుండా ఎగ్జామ్స్ రాయలేము, మనం చదవకుండా డిగ్రీస్ రావు, మనం చదవకుండా ఏది పొందలేము, నేర్చుకోకుండా ఏది రాదు. బద్ధకాన్ని వదిలిపెట్టాలి. దైవం అనే గొప్ప శక్తి యూనివర్స్ని మీరు అడగాలి. అందుచేత ఆ విధంగా ఆ శక్తిని ఉపయోగించుకుంటే మీకు సానుకూలంగా మారి వ్యతిరేకతను పోగొట్టి మీలో ఉన్న బ్లాక్స్ అన్ని క్లీన్ అయ్యి ఆరోగ్యంగా, అందంగా, యవ్వనంగా సృష్టించుకోవటం మొదలు పెడతారు. మీరంటే మీకు ప్రాణం ఉండాలి, మీరంటే మీకు ఇష్టం విపరీతంగా పెరగాలి. ప్రపంచాన్ని ప్రేమించాలి, ప్రకృతిని ప్రేమించాలి. ప్రతి దానికి ఉదయం నుంచి నిద్రపోయేంత వరకు కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. తద్వారా జీవితంలో ప్రతిదాన్ని పొందుతారు. ఈ కృతజ్ఞతలు అనేవి మీరు కోరుకున్న ప్రతి దాన్ని మీ వద్దకు చేరుస్తుంది. మనం అహంకారాన్ని విడిచిపెట్టాలి, అజ్ఞానాన్ని విడిచిపెట్టాలి, ప్రేమను నింపుకోవాలి. ఎందుకంటే మనలో ఉన్న ఆ సోల్కి ప్రేమ అంటేనే ఇష్టం. అది ప్రేమతోనే సృష్టించబడింది. ఈ విశ్వంలోని రహస్యాలు తెలుసుకోవాలంటే మీరు ఫస్ట్ మీ మీద ఫోకస్ చేయాలి. మీ మనసు స్థిమితంగా ఉంచుకోవాలి. అప్పుడే మీకు అన్నీ అర్థమవుతాయి. మనిషిలో టెన్షన్ పెరిగిపోయి, అసహనం పెరిగిపోయి, చిరాకు పెరిగిపోయినప్పుడు దేన్ని కూడా నేర్చుకోలేరు. మీరు ప్రేమను ప్రసరించినప్పుడు దాని శక్తిని అందుకుంటారు. అందుకోవడం అంటే ప్రతిదాన్ని ప్రేమిస్తారు, శ్రద్ధగా విజువలైజేషన్ చేయగలుగుతారు. మీ ఇంట్లో వాళ్ళతో కూడా ప్రేమగా మాట్లాడతారు. ఎప్పుడు కసిరటం, చిరాకు పట్టడం, అవి ఇవి విసిరేయటం చేస్తే నెగిటివ్స్ పెరిగిపోయినట్టు అర్థం. కోపాన్ని నిలిపి ఉంచుకోవటం అంటే ఎవరి మీదో విసరటానికి ఒక మండే పెద్ద మంట కొరివిని చేత్తో పట్టుకుని ఉండటం. దానివలన ఆ పట్టుకున్న వ్యక్తి ఆ శరీరం దహనం అయిపోతుంది, కాలిపోతుంది. అంటే ఆ డిసీజెస్ అన్ని తనకే వస్తాయి. అదే ప్రేమను నింపుకుంటే శరీరం యవ్వనంగా ఉంటుంది.
అనారోగ్యాలు రానే రావు. కణాలన్నీ యాక్టివేట్ అవుతాయి. రక్త ప్రసరణ ప్రతి భాగానికి జరుగుతుంది. అంతులేని సౌందర్యం కలిగి ఉంటారు. ఈ రహస్యాన్ని మీరు తెలుసుకుని ప్రేమను ప్రసరించినప్పుడు మీకు ఎన్నో లాభాలున్నాయి. జ్ఞానులు, గొప్పవాళ్ళు, ఋషులు, సైంటిస్టులు వందల సంవత్సరాలు ఎందుకు బతుకుతున్నారంటే ఎవరి మీద ద్వేషాన్ని చూపించరు, లోపల కూడా కుట్ర చేయరు. చిరునవ్వుతో లక్షల కోట్లకు ఎదిగిన సంపన్నుడు కూడా చిరునవ్వుని వ్యక్తం చేస్తాడు. అదే రహస్యం వాళ్ళు తెలుసుకున్నారు. నేను కోపాన్ని కలిగి ఉండి, అసూయాన్ని కలిగి ఉండి, ద్వేషాన్ని, పగని పెంచుకుంటే నా దేహమే పాడైపోతుందని గ్రహించారు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. డియర్ ఫ్రెండ్స్, మీకు ఇది అవేర్నెస్ కలిగించడం కోసమే చెప్తున్నాను తప్ప ఎవరి మీద మనకి వ్యక్తిగతంగా ఏమీ ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త